హాయ్ ఫ్రెండ్స్, కింద వీడియోస్లో ఆయిల్ మిషన్ చూపించా కదండి.
Seven forty
నూనె నువ్వుల నూనె ఆయిల్ తీసుకునేది ఎలా తీసుకోవాలనో చూపిస్తాను.
three seven seventy.
first Oil machine అనేది పెట్టుకొని ఒక పదహైదు ఇరవై నిమిషాలు దాని హీటర్ అనేది ఉంటుందండి. హీటర్ అనేది వేడి చేసుకున్న తర్వాత టైమింగ్ అనేది పెట్టుకోవాలండి. టైమింగ్ పెట్టుకున్న తర్వాత మనం హీటర్ అనేది ఎప్పుడు ఆఫ్ చేసి మామూలుగా మిషన్ అనేది ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత మనం ఏ విత్తనాలు వేస్తామో అవి పైన మనం బౌల్లో ఉన్నది చూడండి, ఆ బౌల్లో వేసేస్తే కనుక కింద రంధ్రం లాంటి పైప్ ఉంటుంది. ఆ పైపులో గుండా విత్తనాలు అనేది వచ్చేసి పక్కన అట్లా మనం విత్తనాలు అనేది బాగా ఏ విత్తనాలు వేసుకున్నా కానీ నన్ను ఇప్పుడు ప్రస్తుతానికి నువ్వులు నూనె తీసుకుంటున్నాను. నువ్వుల నూనె అట్లా నువ్వులు అనేది పైన వేసేసి కింద ఆయిల్ అనేది చూడండి మగ్గులేకి ఎట్లా కారుతుందో, కింద ఆయిల్ అనేది మగ్గులేకి వచ్చేస్తుంది. మగ్గు మీద వల కంటైనర్ది వేసుకోవాలి. వేసుకొని అటు ఆయిల్ అనేది వల కంటైనర్లో ఆయిల్ అనేది కారుతుంది. పక్కన పిప్పి అనేది ఒక దోర పెట్టుకోవాలండి. స్టీల్ గిన్నె నేను స్టీల్ గిన్నె పెట్టుకున్నాను. చూడండి పిప్పి అనేది ఎట్లా మంచిగా వస్తుందో. ఈ పిప్పి అనేది మనం కర్రీస్ లేక కానీ వాడుకోవచ్చు. దీన్ని తోటి లడ్డైనా చేసుకోవచ్చు అండి. టేస్ట్ అనేది సూపర్గా ఉండి ఉంటుంది. నేను నా ఛానల్లో కింద వీడియోస్లో లడ్డు చేసే విధానం కూడా ఒక వీడియో పెట్టాను, ఎలా చేసుకోవాలనో చూపించాను. కింద వీడియోస్లో చూసి ఎలా చే మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మొత్తం అంతా మనం పైన బౌల్లో నువ్వులు అనేది నింపేసాను. మొత్తం అంతా వేసేసి అట్లా వేసేసిన తర్వాత మనం హీటర్ అనేది అట్లా వేడి చేసుకొని ఆ మిషన్ అనేది మిషన్ అనేది ఆన్ ఆన్ చేసుకుంటేనా మంచిగా అట్లా చూడండి కింద రాడ్ ఉంటుంది కదండి, ఆ రాడ్లకి చిన్నగా బొరకలాగా పెట్టుకొని సన్నగా అనేది పోతున్నాయి చూడండి నువ్వులు అనేది.
సరే.
మంచిగా మనం ఏ విత్తనాలు వేసుకున్నా కానీ నేను ఇప్పుడు నువ్వులు ప్రస్తుతానికి నువ్వులు వేసుకుంటున్నా కాబట్టి
మనకు అలవాటు చేసుకోవడానికి బాగుంటుందేమో.
వెర్రిగుద్ద ప్రయోగాలు చేయకుండా కానీ స్టడీ చేయి.
నువ్వులు అనేది రెండుసార్లు కడిగి మంచిగా గాలిచ్చి ఆరబెట్టుకున్నాను. బాగా ఎండిలో ఎండిన తర్వాత నేను నువ్వుల్లో నూనె అనేది తీసుకుంటున్నానండి. చూడండి ఆయిల్ అనేది చూడండి ఎంత మంచిగా జగ్గులేక అనేది కారుతుందో. పిప్పి అనేది మంచిగా దవరాలకి పడుతుంది. ఆ పిప్పి అనేది వేడి తిన్నా కానీ కమ్మగా ఉంటుందండి. కర్రీస్లో కూడా వేసుకోవచ్చు.
ఈ ఆయిల్ అనేది మనం కొంచెం కోపుకేసి కూరలు చేసుకుంటే కానీ వాసన గమగమ అనేది వస్తుంది. కర్రీస్ కూడా బాగుంటాయండి. కర్రీస్ కానీ టిఫిన్స్ కానీ మామూలుగా కల్తీ లేకుండా మనం ఇంట్లోనే ఇట్లా తీసుకుంటాం కాబట్టి బాగా మంచిగా అనేది మన ఆరోగ్యం కూడా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి. నేను అట్లా మొత్తం అంతా బౌల్ అంతా నింపేసి దాని మీద స్టీల్ది ప్లేట్ వాళ్ళే ఇస్తారు, ఆ ప్లేట్ వేసేసాను. మంచిగా అట్ట అనేది ఎట్లా వచ్చేస్తుంది చూడండి, ఆయిల్ అనేది ఎట్లా కారుతుందో. మామూలుగా మనం బయట ఒరిజినల్ ఆయిలే అంటారు కానీ ఒరిజినల్ ఆయిల్ ఇస్తారని నమ్మాల్సిన అవసరం లేదు. మామూలుగా మనం ఇట్లా ఇంట్లోనే మిషన్ తీసుకొచ్చుకొని ఇట్లా ఆయిల్ తీసుకుంటే కనుక మామూలుగా ఇప్పుడు బయట ఆయిల్ అన్నీ అన్నీ కల్తీవిగానే వస్తున్నాయి కదండి. ఈ విధంగా మనం ఏ విత్తనాలు వేసుకున్నా కానీ ఆయిల్ అనేది చాలా సింపుల్గా తీసుకోవచ్చండి. చూడండి మంచిగా అట్ట అనేది ఎట్లా వచ్చేసిందో. ఇప్పుడు మొత్తం అంతా గింజలు అనేది నువ్వులు అనేది అయిపోయినాయి. పక్కన అది ఆయిల్ అనేది మనం ఒక రెండు రెండు మూడు రోజులు పక్కకు పెట్టేసేయాలి. పక్కకు పెట్టేసిన తర్వాత నేను రెండు మూడు రోజుల తర్వాత ఒక స్టీల్ గిన్నెలకి ఆయిల్ అనేది వంపుకుంటున్నాను. చూడండి ఎంత స్వచ్ఛంగా ఉండదు ఆయిల్ అనేది. నువ్వుల నూనె అండి ఇది. పచ్చళ్ళకు కానీ కర్రీస్కి కానీ టిఫిన్స్కి కానీ వేసుకుంటే కనుక టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. చూడండి ఎంత మంచిగా ఆయిల్ అనేది ఎట్లా ఘమఘమ వాసన భలే స్మెల్ వస్తుందండి. కర్రీస్లో కూడా టేస్ట్ బాగుంటాయి. అట్లా మనమంతా వంపేసిన తర్వాత కింద పేస్ట్ లాగా ఉంటుంది. ఆ పేస్ట్ పడేయాల్సిన అవసరం ఏం లేదు. ఆ పేస్ట్ కూడా మనము కర్రీస్లో వేసుకోవచ్చండి. కర్రీస్ కూడా టేస్ట్ బాగుంటాయి. పేస్ట్ అనేది చూడండి మంచిగా ఆ పేస్ట్ అనేది మనం మనం ఏ కర్రీస్లో అయినా కానీ వాడుకోవచ్చు. కర్రీస్ కూడా టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే నా